Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Raja Tech A P G Videos. Let's our topic Annadata Sukhibhava. ఈ పథకము యొక్క ముఖ్య లక్ష్యం వ్యవసాయం చేయడానికి ఆర్థిక ఇబ్బందులలో ఉన్న రైతులకు ఆర్థిక సాయం అందించడం, విత్తనాలు, ఎరువులు, సస్యరక్షణలో మందులను వాడడానికి కావలసిన ఊరట, రైతుల లోన్పై ఆధారపడే పరిస్థితిని తగ్గించడమే ముఖ్యమైన లక్ష్యం. లబ్ధిదారుల జాబితా ఎలా చెక్ చేసుకోవాలి? ఆర్ఆర్బీఎన్టీపీసీ రెండు వేల ఇరవై ఐదు ప్రాథమిక ఆన్సర్కి మరియు ఎక్స్పెక్టెడ్ కటాఫ్ మార్కులు. Annadatha sukheebhava పథకం అర్హుల జాబితాను రెండు విధాలుగా చెక్ చేసుకోవచ్చు. విధానం ఒకటి, ముందుగా H T T P S colon slash slash Annadata Sukhibhava dot A P dot gov dot I N slash website open చేయండి. వెబ్సైట్ హోమ్ పేజ్లో చెక్ స్టేటస్ now ఆప్షన్పై క్లిక్ చేయండి. లబ్ధిదారుడి యొక్క ఆధార్ నెంబర్ లేదా పాస్బుక్ నెంబర్ ఎంటర్ చేయండి. గెట్ డీటెయిల్స్ పై క్లిక్ చేస్తే మీరు ఈ పథకానికి అర్హులా కాదా అనే స్టేటస్ చూపిస్తుంది. మీరు లబ్ధిదారులు అయినట్లయితే మీ దగ్గరలోని గ్రామ సచివాలయానికి వెళ్లి Annadatha sukheebhava పథకం అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. గ్రామ సచివాలయం అధికారుల వద్ద లేటెస్ట్ అప్డేటెడ్ అర్హుల జాబితా పీడిఎఫ్ ఉంటుంది. అందులో వివరాలు చూసుకోండి. మీ ఆధార్ నెంబర్ ద్వారా సులభంగా వివరాలను చూసుకోవచ్చు. ఏపీ Annadatha sukheebhava వెబ్సైట్ అర్హుల జాబితాలో మీ పేరు ఉన్నట్లయితే విడతల వారీగా మొత్తం మూడు విడతల్లో మీ ఖాతాలో డబ్బులు డిపాజిట్ అవుతాయి. అర్హుల జాబితాలో లేనివారు మళ్లీ కొత్తగా అప్లై చేయడానికి సబ్మిట్ చేయవలసినటువంటి వివరాలను గ్రామ సచివాలయంలోని అధికారులను అడిగి తెలుసుకుని గడువులోగా ఆ పత్రాలు సబ్మిట్ చేసినట్లయితే మీకు అర్హత లభిస్తుంది. అప్పుడు మీ అకౌంట్లో కూడా Annadatha sukheebhava పథకం డబ్బులు డిపాజిట్ అవుతాయి.